తట్టుకున్నాం. తట్టుకొని ఉన్న పరిస్థితులలో విద్యార్థి మిత్రులు, బయట ఉన్న జేఏసీ మిత్రులు అందరూ కూడా చాలా అద్భుతమైనటువంటి నిరసనలు తెలియజేస్తూ ఉంటే ఢిల్లీ సర్కార్ దిగివచ్చి రాజకీయ వ్యవస్థ లోక్సభలో చర్చ జరిగింది. నేను నిమ్స్ హాస్పిటల్లో ఉండి చూశాను. అందరి పార్టీల వాళ్ళు, మన సహచర ఎంపీ, నిన్నటి వరకు కేంద్ర మంత్రి, ఆయన అంపశయ్య మీద ఉంటే తెలంగాణ అవుతుందా పోతుందా కానీ ముందు ఆయన కాపాడండి అని చెప్పి ఆనాడున్న ప్రధాని మీద లోక్సభ దద్దరిల్లేటట్టు చర్చలు జరిపితే మొత్తం భారత రాజకీయ వ్యవస్థనే అప్పటి ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తే మనకు తెలంగాణ ఇష్టమనే ప్రకటన వచ్చింది. దాని తర్వాత నేను విరమించినాను. ఆ తర్వాత కుట్రలు, కుహాకాలు, వలసవాదులు, సమైక్యవాదులు చెయ్యని ప్రయత్నం లేదు. ఎంత చివరి నిమిషం దాకా కూడా, చివరికి ఎంతవరకు పోయిందో మీరు కళ్ళారా చూశారు. భారతదేశం అంతా కూడా చూసింది. పార్లమెంటులోనే పెప్పర్ స్ప్రేలు చల్లే స్థాయికి, ఆ స్థాయికి దిగజారినారు. అంత దారుణంగా తెలంగాణ రాకుండా అడ్డుకోవాలని ప్రయత్నాలు చేసినారు. సరే, అవన్నీ అడ్డుకుంటూ అవన్నీ చేసుకుంటూ పోయినాం. కానీ చాలా ఆవేదన కలిగించే విషయం ఏంటంటే, ఈ బాధనాన్ని భరించినాం కానీ అనుకోకుండా అనూహ్యంగా ఒక రక్తపు చుక్క కింద కారకుండా, ఎవరికి నష్టం తగలకుండా, ఒక దెబ్బ తగలకుండా తెలంగాణ సాధించుకోవాలనుకున్నది ఏదైతే ఉందో ఆ ఘట్టం కాస్త నా నిరాహార దీక్ష సందర్భంగా ఒక విచిత్రమైన మలుపు తీసుకోవడం, ఆ మలుపులో పిల్లలు బలి కావడం, చాలామంది చాలా దారుణమైన పద్ధతిలో బలైనారు. రకరకాల పద్ధతులలో వాళ్ళ భావన ఏంటంటే, మేము సస్తేనన్న కనీసం కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరుస్తుందేమో, బుద్ధి వస్తుందేమో అనే పద్ధతిలో వారు వారి ప్రాణాలను త్యాగం చేసినారు. ఆ ప్రాణాలకు మనం విలువ కట్టలేం. అందిన సమాచారం ప్రకారంగా ఒక 600-700 అమరుల కుటుంబాలకు ఉద్యోగాలు ఇచ్చినాం, ఇంటికి 10 లక్షల రూపాయలు ఇచ్చినాం, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కూడా ఏర్పాటు చేసినాం, ఉన్నంతలో కొంత సహాయం చేసుకున్నాం. ఇంకా ఎవరైనా ఉంటే కూడా మనం ఉదారంగా సహాయం చేసుకోవచ్చు, దాంట్లో పెద్ద ఇబ్బంది లేదు. అయితే అది మాత్రమే చాలా బాధ పెట్టినటువంటి అంశం. మిగతా ఎన్ని రకాల నన్ను వ్యక్తిగతంగా హింసించినా ఏం చేసినా కూడా నేను బాధపడలేదు. కానీ ఈ అనూహ్యమైనటువంటి ఘట్టంలో ఈ బలిదానాలు జరగడం ఏదైతే ఉందో అదే బాగా నన్ను కలిసివేసింది, బాధ కలిగింది. అందుకే కొంతమంది మూర్ఖులు ఉంటారు అక్కడక్కడ, వాళ్ళకి తత్తరపాటు తొందరపాటు ఎక్కువ ఉంటుంది. ఏమాయ అమరుల స్తూపం ఏమైంది martyrs అని కొంతమంది మాట్లాడినారు అక్కడక్కడ. చాలా యూనిక్గా కట్టాలి. నేను చాలా చోట్ల చూసినాను, మలేషియా, చైనా, సింగపూర్ పోయినప్పుడు అక్కడ martyrs వాళ్ళు ప్రతి దేశంలో కూడా గౌరవిస్తారు కాబట్టి martyrs ఎప్పుడైనా మార్టైర్సే కాబట్టి అక్కడ martyrs మెమోరియల్స్ నేను చూసినాను. ఆ తర్వాత మిత్రులు రమణారెడ్డి గారు చాలా అద్భుతమైన కళాకారుడు, ఆయన్ని పిలిపించుకొని మా ఇంజనీరింగ్ చీఫ్ గణేష్ మన గణపతి రెడ్డి గారిని కలిపి మాట్లాడి చాలా యూనిక్గా రావాలని చెప్తే మీ భావన ఒక జ్యోతి, వాళ్ళకి అమిత్ షా జ్యోతి పట్టినట్టు ఉండాలని ఉద్దేశం ఉంది కదా సార్, నేను డిజైన్ చేస్తా అని చెప్పి దీపకలికలాగా ఒక దీపం వెలుగుతున్నట్టుగా బ్రహ్మాండంగా వాళ్ళని కళ్ళలో చూసుకునే విధంగా డిజైన్ చేసి చూపించినారు. నేను చెప్పిన ప్లీజ్ గో హెడ్, కొంచెం కాస్ట్లీ అయితే సార్ అదంతా స్టెయిన్లెస్ స్టీల్, అది చాలా బాగా కష్టపడాల్సి వస్తుంది, టైం కూడా టేకింగ్ ఉంటుందంటే ఎన్ని రోజులైనా పర్వాలేదు మీరు చేయండి, ఇది శాశ్వతంగా ఉండిపోయేది. రేపు నేను ఒకటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా, ఇతర రాష్ట్రాల వాళ్ళు వచ్చినా, విదేశీ ప్రతినిధులు వచ్చినా రాష్ట్ర ప్రభుత్వంలో ఒక ఆచారం పెట్టుకుంటాం, ఎవరు వచ్చినా సరే అమరుల ఘాట్ దగ్గర, అమరజ్యోతి దగ్గర ఫ్లోరల్ ట్రిబ్యూట్స్ అర్పించిన తర్వాతనే మిగతా కార్యక్రమాలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం కార్యాచరణ రూపకల్పన చేస్తుంది. ఇక ముందు జరగబోయే కార్యక్రమాలన్నీ ఇతర వాళ్ళు వచ్చినప్పుడు అదే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఆ రకంగా ఆశించిన రీతిలో మిత్రులు రమణారెడ్డి గారు.